యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ క్రిస్మస్ శుభాలను తెలియజేస్తున్నాను. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ఈ లోకానికి రక్షకుడిగా ఆయన వచ్చి ఉన్నాడు. ఆయన రాక ప్రజలందరికీ సంతోషకరమైంది. క్రిస్మస్ అంటే సమాధానము, క్రిస్మస్ అంటే సంతోషము, క్రిస్మస్ అంటే ఆదరణ, క్రిస్మస్ అంటే ధైర్యము. క్రిస్మస్ మానవ జీవితంలో గొప్ప నిరీక్షణను కలిగించింది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చింది సర్వ మానవాళిని పాపంలో నుండి విమోచించి నిత్యత్వంలోనికి, మోక్షంలోనికి చేర్చడానికి ఆయన వచ్చి మానవాళి కొరకు ఆయన ప్రాణం పెట్టి, తన రక్తాన్ని చిందించి, ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన ఆయన తిరిగి లేచి ఆయన పునరుత్థానుడై రెండో రాకడలో ఆయన మరలా రాబోతూ ఉన్నాడు. మనందరం కూడా ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆ నిత్య జీవానికి వారసులుగా మారదాం. అట్టి ఉన్నతమైన కృపను దేవుడు ఈ క్రిస్మస్ దినాల్లో మీ అందరి జీవితాల్లో సంతోష సమాధానాలు, ఆయుర ఆరోగ్యాన్ని అనుగ్రహించి సమృద్ధిగా మీ కుటుంబాలను, మీ వ్యాపారాలను, మీ వ్యవసాయాలను, మీ చేతి పనులను, సమస్తాన్ని దేవుడు దీవించి వర్ధిల్ల చేయాలని దైవజనుడిగా మీ అందరి కొరకు ప్రార్థిస్తూ మరొకసారి పెనియేలు ప్రేయర్ మినిస్ట్రీ సంఘ కాపరిగా మీ అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.